హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పిఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కొత్త ఉద్యోగులకు పదిహేను వేల ఆర్థిక సాయం అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వం అమలు చేయనున్న పిఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కొత్త ఉద్యోగులకు ఆర్థిక ఊతమిచ్చే శుభవార్త. ఈ పథకం ద్వారా తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల బడ్జెట్తో రెండేళ్లలో మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాల సృష్టిని లక్ష్యంగా పెట్టుకుంది. వీటిలో ఒకటి పాయింట్ తొంభై రెండు కోట్లు మొదటిసారి ఉద్యోగంలో చేరేవారికి సంబంధించినవి. ఇక ఈ యోజన ఉద్యోగ సృష్టి ద్వారా ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడంతో పాటు ముఖ్యంగా తయారీ రంగంలో సమ్మిళిత స్థిరమైన ఉద్యోగ అవకాశాలను ప్రోత్సహించడం దీని లక్ష్యం. ఈ పథకం కింద ఉద్యోగులు, యజమానులు ఇద్దరు ఆర్థిక ప్రోత్సాహకాలను పొందుతారు. ఈ యోజనలో రెండు భాగాలు ఉన్నాయి. పార్ట్ ఏ కొత్త ఉద్యోగులకు, పార్ట్ బి యజమానులకు సంబంధించినది. మొదటిసారి ఉద్యోగంలో చేరి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓలో నమోదైన వారు, నెలకు లక్ష వరకు జీతం పొందేవారు పదిహేను వేల వరకు ఒక నెల జీతం సమానమైన ఆర్థిక సహాయం పొందుతారు. ఈ మొత్తం రెండు విడతల్లో చెల్లించబడుతుంది. మొదటి విడత ఆరు నెలల నిరంతర సేవ తర్వాత, రెండో విడత పన్నెండు నెలల సేవ మరియు ఆర్థిక సాక్షరత కోర్సు పూర్తి చేసిన తర్వాత. ఈ సహాయం ఆధార్ బ్రిడ్జ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలకు జమ అవుతుంది.
ఇక యజమానులకు కూడా ఈ యోజన కింద నెలవారీ ప్రోత్సాహకాలు అందుతాయి. ఇవి ఉద్యోగి జీతం ఆధారంగా వెయ్యి నుంచి మూడు వేల వరకు ఉంటాయి. యాభై మంది కంటే తక్కువ ఉద్యోగులున్న సంస్థలు కనీసం ఇద్దరు అదనపు ఉద్యోగులను, యాభై లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న ఉద్యోగ సంస్థలు కనీసం ఐదుగురు అదనపు ఉద్యోగులను నియమించుకోవాలి. ఇక నియమిత గడువులో ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో పాను, జిఎస్టీఐఎన్ వివరాలు, అలాగనే నెలవారీ ఈసీఆర్ ఫైలింగ్ సమర్పించటం యజమానులకు తప్పనిసరి. ఈ పథకం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి
రెండు వేల ఇరవై ఏడు జులై ముప్పై ఒకటి వరకు సృష్టించబడే ఉద్యోగాలకు వర్తిస్తుంది. దీని ద్వారా యువతకు ఆర్థిక స్థిరత్వం,
ఉద్యోగ సురక్షితత్వం లభిస్తుంది.